గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమితమైన ప్రొఫెసర్ కోదండరాం వారికి శుభాకాంక్షలు తెలిపిన ప్రొఫెసర్లు. తెలంగాణ ఉద్యమ సారథి ఆచార్య ప్రొఫెసర్ కోదండరాం సార్కి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పాత్ర పోషించిన కోదండరాం సార్ని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు. తార్నాకలోని తమ నివాసంలో TUF రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాస్ మరియు రాష్ట్ర నాయకులు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, నల్గొండ జిల్లాల నాయకులు, నాయకురాండ్లు కోదండరాంకి పూల బొకేను అందజేసి శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగే తెలంగాణ ఉద్యమకారుల సన్మాన సభ సెప్టెంబర్ 27న హరిహర కళాభవన్లో జరిగే సభ పోస్టర్ను MLC కోదండరాం చేతుల మీదుగా ఆవిష్కరించారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి, మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.